హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. సో మాకున్న రెండు ఎకరాల పొలంలో మొత్తం వరి వేయడం జరిగింది. వరిలో ఎక్కువ గడ్డి బాధ వస్తుంది కాబట్టి వరి కలుపు కలుపు నివారణ కోసము గడ్డి మందు తీసుకుంటాము, లేదంటే కూలోళ్ళను పెట్టి మొత్తం ముదురు తీపిస్తాము, తొడగలుపు తీపిస్తాము, కలుపు తీపిస్తాము. సో ఆ బాధ నివారించడానికి మేము ఒక చిన్న పరికరం తయారు చేసుకున్నాము. ఇగో ఇది ఒక రెండు వెదురు బొంగులు, ఒక పొడవు ఒక అడ్డం వెదురు బొంగులు తీసుకొని, సో దానికి అడ్డంగా ఉన్నటువంటి వెదురు వెదురు బొంగు సో జే వైరు జే వైర్ అంతా కూడా ఇట్లా డబల్ డబల్ జే వైర్ వేసుకొని ఏకించు ఏకించు, ఇగో మధ్యలో గ్యాప్ ఏకించు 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 మొత్తం టోటల్గా అక్కడికక్కడికి మన గొర్రు గుంజే దాని లెక్క మేము తయారు చేసుకున్నాము.
ఎగిల్చి ఎగిల్చి
తయారు చేసుకొని సో ఇది మళ్ళీ ఇవి జేవైర్లు పోకుండా, సో ఆ ఉల్టా అటు ఇటు లూజ్ కాకుండా వదులు కాకుండా మేము ఇక్కడ రీపర్లు పెట్టి పట్టీలు పెట్టి సో గట్టిగా కట్లు కట్టుకున్నాము.
దీపాలు అనుకుంటా కట్నం
అట్లనే దీనికి సపోర్ట్గా సో వి షేప్ లోపల ఇంకా రెండు పట్టీలు, ఇటొక పట్టి ఇటొక పట్టి తీసుకోవడం జరిగింది. సో దీన్ని ఈ వరి పొలంలో అండ్ అక్కడ మనం ఒకసారి ఒక సాలు ఇరువాలు తోలుకుంటే సో మన కలుపు నివారణ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది చిన్న యంత్రము, రైతులకు చాలా ఉపయోగపడేటువంటి యంత్రము. ఇది మా నాన్న తయారు చేసినాడు. ఇది చూడండి, చిన్న పరికరం అయినా ఎంతో మనకు ఉపయోగకరంగా ఉంటుంది. సో నచ్చితే సో తయారు చేసుకొని వాడుకోండి ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మా వ్యవసాయ పొలం. ఇదంతా రోజుకొక మడి చేసుకున్నా కూడా ఈ కలుపు నివారణ మనం చేసుకోవచ్చు. ఎంతో కూళ్ళు మనకు మిగలడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మేము చేసుకున్నాము. ఈ ఇగో ఇది తోలినాం ఆల్రెడీ. ఇగో ఏ విధమైనటువంటి వరికి హాని కలగలేదు, నష్టం కలగలేదు.
నష్టం లేదు.
సో కాబట్టి మంచిగా ఇంకా నీట్గా కలుపు చూడండి మీరు, కలుపు గడ్డి కూడా అక్కడక్కడ అక్కడక్కడ మొత్తం ఉన్న గడ్డి మొత్తం కూడా మేము ఇది తీసేయడం జరిగింది. ఇది మా నాటేసి ఇప్పటికి పది రోజుల నుంచి పన్నెండు రోజులు పన్నెండు రోజులు అవుతుంది.
పన్నెండు రోజులకు
పన్నెండు రోజుల నుంచి మనం దీన్ని సులువుగా చేసుకోవచ్చును. ఎందుకంటే అప్పటికి వరి
ఏను ఏనుకుంటుంది.
గట్టిగా ఏనుకున్నది. సో భూమిని గట్టిగా గట్టిగా పట్టుకున్నది కాబట్టి ఎక్కడ కూడా మాకు నష్టం కలగలేదు, అంటే వరి లేచిపోలేదు కాబట్టి గట్టిగా ఉంది. సో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా మళ్ళీ ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో మళ్ళీ ఒకసారి కూడా ఇదే విధంగా తో మనము గొర్రు తోలుకుంటే, ఇరువాలు తోలుకుంటే మనకు కలుపు నివారణ అనేది చాలా బాగా ఉంటుంది.
మళ్ళీ ముప్పై మళ్ళీ ముప్పై రోజులకు తోలుకుంటే ఇరవై తోలుకుంటే నివారణ.
Okay friends.